హలో అండి, నేను మీ Traveller Liki. మేము ప్రయాగరాజ్ బస్ స్టాండ్లో దిగి అక్కడ నుండి టెంపో పట్టుకొని ఇక్కడ సంగం దగ్గరికి రావడం జరిగింది. నేను మా ఫ్రెండ్స్ అలాగే మనకి సంగంకి రావడం జరిగింది. వచ్చే దారిలో మాత్రం చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది. దాదాపు మేము ఒక 2 అవర్స్ పట్టింది అనమాట మేము ఇక్కడికి రావడానికి. ప్రజెంట్ మేము సంగంలో ఉన్నాము. ఇక్కడ మేము ఈరోజు వీడియోలో నేను సంగంలో స్నానం చేయడం, అలాగే సంగంలో ఏమేమి ప్లేసెస్ కవర్ చేయాలో ఈ వీడియోలో చెప్తాను మీకు. సో ఓకేనా? సో పదండి వెళ్ళిపోదాం. సో మేమైతే ఇక్కడ పార్కింగ్ దగ్గర అరైల్ ఘాట్కి ఎక్కేసామన్నమాట. ఈ టెంపో అనేది సైడ్ సైడ్ సైడ్.
जाते हैं ना गली गली से। ये है एरिया।
ఇప్పుడే ఆటో దిగడం జరిగింది ఇక్కడ అరైల్ ఘాట్ దగ్గర. చూడండి అసలు ఎంతమంది ఉన్నారు మొత్తం. ఓహో చూడండి అసలు ఎంతమంది జనం ఉన్నారు. వామ్మో. త్రివేణి సంగంలో చూడండి. సో ఇలా ఇవన్నీ కుంకుమ అన్నమాట, కుంకుమ అమ్ముతున్నారు. అయితే అసలు మామూలు రచ్చ లేదుగా. సో అవన్నీ బట్టలు మార్చుకోవడానికి, అంటే బట్టలు మార్చుకోవడానికి కూడా అరేంజ్ చేశారు మొత్తం. ఒకవేళ మీరు స్నానం చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చిన మా త్రివేణి సంఘంకి. ఇక్కడైతే చాలా ఖాళీగా ఉంది. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది అనమాట. ఒకవేళ మీరు స్నానం చేయాలనుకుంటే ఇక్కడ త్రివేణి సంఘంకి వచ్చి స్నానం చేయండి. చూడండి ఘాటు మొత్తం, చూడండి అసలు ఘాటు మొత్తం ఎంత ఖాళీగా ఉందో. సో చాలా తక్కువ మంది ఉన్నారు ఈ ఘాట్లో. మీరు బీడ్ నుంచి తప్పించుకోవాలనుకుంటే ఈ ఘాటుకు వచ్చి స్నానం చేసేయండి, చాలా బెస్ట్. ఇప్పుడే అటు సన్ రైజ్ అవుతుంది. ఇదంతా ఘాట్ అనమాట. సో మీకు అక్కడ కనబడుతుంది అదే త్రివేణి సంగం. అక్కడే 3 నదులు కలుస్తాయి. ఇప్పుడు మేము ఉన్నది త్రివేణి ఘాట్, అదే సంగం ఘాట్ మేము ఉన్నది. సో చూడండి, నేనైతే స్నానం చేయడానికి వెళ్తున్నా లోపలికి. బాబోయ్ చలి మాత్రం మామూలుగా లేదు, రేంజ్లో ఉందన్నమాట చలి. వామ్మో నీళ్ళు అంత చల్లగా ఇగో ఉన్నాయిగా. లోపలికి వెళ్ళే కొద్ది దోశలు తీరిపోతుంది బాబోయ్. ఓం నమః శివాయ. సో మా ఫైనల్గా అయితే మనం త్రివేణి సంగంలో స్నానం అయితే చేయబోతున్నాం. ఇక్కడ చాలా మంది అనుకున్నట్టుగా రష్ అయితే ఏం లేదు, అంటే భయపెట్టడానికి చెప్తున్నారు తప్ప. ఏం బ్రో,
వీళ్ళు భయపడ్డాను తప్ప నాకైతే ఏం అనిపించలే. మరి నాకైతే ఫ్రీగానే అయిపోయింది అనిపిస్తుంది.
మనకి ఈజీగా అయిపోయింది అసలు.
ఆ,
మాకైతే రెండే రెండు నిమిషాలు ఇలా వచ్చాము, కొన్ని ఫోటోలు దిగాము, లోపలికి వెళ్ళాము, స్నానం చేసాం, వచ్చేసాం అంతే.
మేము వచ్చేంత మాకు అట్లనే అయిపోయినారు వాళ్ళు వీళ్ళంతా. ఆడ అంతేం లేదు.
సో
ఏమంటే పర్టికులర్ డేట్స్లో ఆ డేట్స్ మాత్రం కొంచెం జస్ట్ ఇగ్నోర్ చేస్తే సరిపోతుంది.
పర్టికులర్ డేట్స్ అంటే ఈరోజు 11వ తారీఖు, రేపు 12వ తారీఖు. 12 ఎక్కువ మంది వస్తారంట జనాలు. సో అది కనబడుతుంది కదా ఆ షెడ్డు, మనకి రీల్స్లో కనబడతాడు కదా, ఆయన ప్రోగ్రామ్ పెట్టాడు, అందుకు వేసారనమాట. మీకు ఫోటో పెడతాను చూడండి ఆయనది. సో ఇప్పుడు ఇదంతా సంగం ఘాటు. సో మీకు జూమ్ చేస్తా చూడండి. సో అక్కడ కనబడుతుంది కదా, ఇదంతా సంగం ఘాటు. అటు సైడ్ మీకు కనబడుతుందో లేదో తెలీదు, వాళ్ళంతా జనమే అనమాట. ఇప్పుడు త్రివేణి సంగం దగ్గర ఉన్న జనం వాళ్ళంతా. నా కెమెరా అంత బాగాలేదు, అందుకే జూమ్ అవ్వట్లా, లేకపోతే మంచిగా తీసేవాడిని. సో వీళ్ళు కాదు, అగో అక్కడ వాళ్ళు, వీళ్ళు అనమాట. అదంతా జనమే అక్కడ కనబడుతున్న వాళ్ళంతా. సంగం ఘాటు దగ్గర ఎవరైనా తప్పిపోతే ఇక్కడ మనకి లాస్ట్ అండ్ ఫౌండ్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది. సెక్టర్ 23 ఇది.